Hello friends, welcome back to my channel. మీరందరూ వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేశారు అనుకుంటున్నాను. నేను కూడా చేతనైనంత వరకు బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా ఒక పండగ మనకి నచ్చినట్టు మనం టైం స్పేర్ చేసి చేసుకోగలిగితే అది మన అదృష్టం అనుకోవాలి. సో నేనైతే ముందు రోజే స్నానం చేసేసి ఈ మండపం ఇక్కడ బ్యాక్ డ్రాప్ అంతా నేను డెకరేట్ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇది ముందు రోజే చేసేసుకుంటానండి. అదే రోజు చేయటం నాకు కొంచెం హెక్టిక్ అనిపిస్తుంది. అండ్ ఇవన్నీ నేను ప్లాస్టిక్వే యూస్ చేశానండి. మోస్ట్లీ ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే ఇక్కడ పెట్టలేదు. ఎందుకు అంటే నేను ఇది 9 డేస్ పెట్టుకుంటానండి మండపం. 9 డేస్ నేను గణపతిని ఇంట్లో పెట్టుకుంటాను. సో 9 డేస్లో ఫ్రెష్ ఫ్లవర్స్ అన్న వాడిపోతాయి కదా, అందుకని ఇలా చేతనైనంత వరకు ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేసేసుకొని అండ్ ఇంకా నేను కిందకి వెళ్ళిపోయానండి. కింద పతక్ అనేసి ఇలా డ్రమ్స్ బీట్ చేసుకుంటూ గణపతిని అయితే welcome చెప్తారండి. అసలు ఇది out of the world experience. మీరు ఎప్పుడైనా గణపతి ఉత్సవాల టైంలో మహారాష్ట్రలో ఉంటే మస్ట్ అండ్ షుడ్గా ఈ సౌండ్స్ వినిపిస్తే దగ్గరికి వెళ్ళండి. మీకు అసలు ఇంకా మెడిటేషన్ పూజ చేయాల్సిన అవసరం లేదు. You will be instantaneously transformed into a different world అండి. ఆ బీట్స్కి తన్మయత్వం అన్నది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. పెద్ద ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు అనిపిస్తుంది. యాక్చువల్లీ పూణేలో ఎక్కువ అంది పతక్ అన్నది. మహారాష్ట్ర మొత్తం ఉంటుంది, కానీ పూణేలో వీళ్ళు చాలా రిజిడ్గా ఫాలో అవుతారు. అండ్ ఏ మండపంలో కూడా మీకు ఎక్కడ సినిమా పాటలు వినిపించవండి, ఎంతసేపు ఈ బ్యూటిఫుల్ బీట్సే వినిపిస్తూ ఉంటాయి. And this is something else. And ప్రతి చోట చిన్న సొసైటీ, పెద్ద సొసైటీ, ఎవరు ఎంత ఎఫర్ట్ చేయగలిగితే అంతసేపు వీళ్ళు ప్లే చేస్తూ ఉంటారనమాట. They charge. And వీళ్ళందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారండి, స్టూడెంట్స్ ఉంటారు, అందరూ ఉంటారు. అండ్ వీళ్ళ ప్రాక్టీస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో తెలుసా? మే నుంచే మొదలు పెట్టేస్తారండి. మే నుంచే పూణే మొత్తం మీకు ఈ సౌండ్స్ వినిపిస్తూ ఉంటుంది, వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్ జరుగుతూ ఉంటాయి. అండ్ ఆడపిల్లలు చూడండి ఎంత బాగా బీట్ చేస్తారు. 2 అవర్స్ అట్లాగా కాన్స్టెంటేనియస్లీ కొడుతూనే ఉంటారండి. వాన వచ్చినా కూడా ఆగరు. ఒక్కసారి పతకంటే ఆ ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తారు, అది ప్రాపర్ వేలో మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేంత వరకు ఆపకూడదు అనమాట. సో ఇలాంటి రిచువల్ నేనైతే ఎక్కడ చూడలేదు. మీలో ఎంతమంది పూణేలో ఈ పతక్ చూశారు? అండ్ పతక్ చూసినాక మీలో ఎంతమంది you could experience that bliss అన్నది నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. And others enjoy the beats for some time.
వినాయక చవితి అంటేనే ఒక కొత్త ఎనర్జీ అయితే వచ్చేస్తుందండి. ఆ పండగకి ఆ స్పెషాలిటీ ఏంటో నాకు తెలీదు. ఏ పండగ అయినా మనలో ఒకలాంటి ఎనర్జీ అయితే వస్తూ ఉంటుంది to celebrate that festival. And ఎక్కడ లేని ఎక్సైట్మెంట్ వచ్చేస్తుంది మనకి. సో ఆ ఎక్సైట్మెంట్కి నేనైతే పొద్దున్నే లేచేసి ప్రసాదాలన్నీ స్టార్ట్ చేసేసానండి. చాలా సింపుల్గా చేసుకుంటాను ఏ పండగ అయినా, నేను ఆర్భాటానికి పోను. సో ఫస్ట్ అయితే పులిహోరతో స్టార్ట్ చేశాను. పులిహోర, పానకం, మోదకాలు ట్రై చేశాను కదండి, చక్కగా వచ్చినాయి. ఈసారి అయితే గణపయ్యకి నేను మోదకాలు పెట్టుకున్నాను. అండ్ ఉండ్రాళ్ళు, కుడుములు అండ్ గారెలు సింపుల్గా ఇవి చేసేసుకున్నానండి. కాకపోతే నేను స్లో అండి కుకింగ్లో మాత్రం, అంటే ఇవి రోజు చెయ్యం కదా, డైలీ చేసే కుకింగ్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ప్రసాదాలు అనేసరికి కొంచెం కేర్ఫుల్గా చేసుకుంటాం కాబట్టి ఆల్మోస్ట్ 2 అవర్స్ అయితే పట్టిందండి. 2 అవర్స్ పైనే పట్టింది. నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది, మోదకాలు వస్తాయో రావో, ఫస్ట్ టైం కదా అని. కానీ చక్కగా వచ్చినాయి అండి ఆ దేవుడి దయ వల్ల. అండ్ ప్రసాదాలు అన్నీ పెట్టేసుకొని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. గణపతికి నాకు ఒక అవినాభావ సంబంధం ఉందేమో అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నాకు ఫాదర్లీ ఎఫెక్షన్ అన్నది ఎప్పుడూ తెలీదు, అసలు ఎలా ఉంటుందో నాకు అసలు ఐడియా లేదు. మా ఫాదర్ ఎప్పుడు మాతో ఉండేవాళ్ళు కాదు. సో నాకేంటి అంటే ఎప్పుడు లైఫ్లో అదొక వాక్యూమ్ ఉండేదండి. తండ్రి ప్రేమ అన్నది నాకు ఎప్పుడూ తెలీదు. కానీ పెళ్ళైనాక మేము ట్రాన్స్ఫర్స్ ఇట్లా అయిపోతూ ఉన్నాము. సో కొత్త కొత్త ప్లేసెస్కి వెళ్ళే వాళ్ళం, చాలా టెన్షన్, చాలా కష్టాలు కూడా ఫేస్ చేసామండి న్యూ ప్లేసెస్లో అడ్జస్ట్ అవ్వటానికి. అలాంటి సిచ్యువేషన్స్లో నేను నమ్ముకున్న నా దేవుడు ఆ గణపయ్య. ఆయన ఏంటంటే మా ట్రాన్స్ఫర్స్ ఎప్పుడు అయినా గణపతి ఉత్సవాలకి ముందు వెనకాల అట్లాగే ఉండేవండి. సో ఏ కొత్త ఇంటికి వెళ్ళినా ఫస్ట్ వచ్చే నా గెస్ట్, మా అమ్మ కంటే ముందు వచ్చే గెస్ట్ నా గణపయ్య. ఆయన వచ్చి ఇంట్లో 9 డేస్ ఉండి నన్ను సెటిల్ చేసి, అంటే ఆడపిల్ల కొత్త ప్లేస్కి వెళ్తే తండ్రి వచ్చి అంతా ఇల్లంతా సెట్ చేసి తనకి హెల్ప్ చేసి వెళ్ళిపోతారు చూడండి, అలా అనిపిస్తుంది నాకు గణపయ్యతో. సో మనకి ఎవ్వరూ లేరు అని బాధపడుతూ ఉంటాం కదండి, కానీ మనం నమ్ముకున్న మన దేవుడు మాత్రం ప్రతి క్షణం మనల్ని అండగా కాపాడుతూ ఉంటారు అనిపిస్తుంది నాకు. సో ఆయన వస్తే నేను ఒక దేవుడు అనుకోనండి, నా తండ్రి నా ఇంటికి వచ్చాడు అని ఎంత చేతనైతే అంత చేస్తూ ఉంటాను. చాలా తక్కువే చేస్తానండి, మనం చేసేది ఎంత, కానీ ఆయన ప్రేమ మన మీద ఉండేది కొండంత. సో ఇలాంటి ఉత్సవాలప్పుడు మాత్రం ఆ బాండింగ్ అన్నది ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకా పూజ అంతా చేసేసుకొని నేనైతే మా వారి ఆఫీస్కి బయలుదేరామండి. అక్కడ కూడా గణపతి ఉత్సవాలు చేస్తున్నారు, విగ్రహ ప్రతిష్టాపన అవన్నీ జరుగుతాయి అన్నమాట.
అండ్ ఇక్కడ కూడా డోల్ ఈ పతక అన్నది అయితే పెట్టారండి. అండ్ అమ్మాయిలు ఉంటారండి, వాళ్ళ డ్రమ్స్ బీట్ చేస్తూ ఉంటే శక్తి స్వరూపాల్లాగా కనిపిస్తారండి కంటికి. Awesome energy they have. So ఇలాగైతే సింపుల్గా జరిగిందండి నా గణపతి ఉత్సవాలు. అండ్ నేనైతే 9 డేస్ పెట్టుకుంటాను, ఎంత వీలైతే అంత చేస్తానండి. ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా పెట్టుకుంటాను. మనం చేసే ఈ చిన్న పూజకే అంత హ్యాపీగా అయిపోయి వరాలు మన మీద షవర్ చేస్తారు చూడండి, అది దేవుడి ప్రేమ అంటే ఏమో. మన భక్తి కొంచెం ఆయన ప్రేమ కొండ అంత ఉంటుంది కదా. అండ్ వీళ్ళ ఎనర్జీని ఫీల్ అవ్వండి ఒక్కసారి. సో ఇలాగైతే నా గణపతి పూజ మాత్రం డబల్ బొనాన్సా లాగా 2 సార్లు చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకొని వెళ్ళాము, అండ్ అక్కడ ఆఫీస్లో కూడా వాళ్ళు పూజ చేశారు. అండ్ చాలా చక్కగా ఊరేగింపు చేసి మండపంలోకి అయితే గణపయ్యని తీసుకెళ్లారు. అండ్ పూణేలో ఏంటి అంటే ఒక రూల్ నాకు ఇక్కడికి వచ్చినాక తెలిసింది. సో ఒకసారి మనం 3 డేస్ పెట్టినా, 5 డేస్ పెట్టినా, 9 డేస్ పెట్టినా అదే కంటిన్యూ చేయాలంట. ఒక ఇయర్ 5 డేస్ పెట్టి ఇంకొక ఇయర్ 9 డేస్ పెట్టి ఇంకొక ఇయర్ 3 డేస్లో తీసేస్తామంటే కుదరదు అని వాళ్ళు చెప్పారనమాట. నాకైతే తెలియదు ఈ రూల్ ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలీదు. అంటే ఆఫీస్లో పూజ చేసే బాపన ఆయన లాస్ట్ ఇయర్ మేము 9 డేస్ చేసామండి ఆఫీస్లో. సో 9 డేస్ ఈ ఇయర్ కూడా 9 డేసే పెట్టాలి అనేసి ఆయన చెప్పారు. సో ఇలాగైతే నా గణపతి ఉత్సవాలు చాలా బాగా జరిగినాయండి.